హాయ్ అండి, welcome to our channel. నేను కృష్ణాని. ఇవాళ మన చంద్ర షాపింగ్ మాల్లో మీకు చూపించిపోయే వెరైటీ శారీస్ వచ్చేసరికి మణిపురి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా వెయిట్లెస్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి, క్లాసీగా ఉంటాయండి. వీటిల్లో ఎనిమిది రకాల డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. డిజైన్కి నాలుగు కలర్స్ వస్తాయి. Black and maroon colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్తోనే చెక్స్ డిజైన్ వస్తుంది. ఆ డిజైన్లో మధ్యలో బూటీస్ వస్తాయండి. టూ సైడ్స్ అయితే గ్యాప్ బార్డర్ వస్తుందండి. చూడండి ఎంత రిచ్గా ఉన్నాయో శారీస్ అయితే. ఆ గ్యాప్ బార్డర్లో మ్యాంగోస్ వస్తాయి, టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉంది చెప్పండి మీరు శారీ. పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. అది కూడా చెక్స్ డిజైన్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట. మీకు పెద్ద బార్డర్ కావాలంటే హ్యాండ్స్ వరకు ఈ బార్డర్ పెట్టించుకోవచ్చండి. ఈ శారీస్లో కలర్స్ ఉన్నాయండి, అవి చూపిస్తాను. ఇది చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇంకో మీకు నచ్చితే పిక్ తీసేసుకోవచ్చు. ఇది మెజంతా కలర్ కాంబినేషన్ వస్తుంది. మస్టర్డ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా పన్నెండు వందల తొంభై ఆరు నుంచి పద్దెనిమిది వందల తొంభై ఆరు రూపాయల దాకా ఉన్నాయండి కాస్ట్. ఈ శారీ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. Sneha and maroon colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా షోల్డర్ వర్క్ అయితే ఇలా బూటీస్ అను ట్రీస్ వస్తాయండి. కనిపించేంత వరకు ఎక్కువ వస్తాయి. మిడిల్ పార్ట్లో అయితేనేమో స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇలా వీటికేమో గోరంత బార్డర్ వస్తుందండి, చిన్న బార్డర్ అనమాట. అది కూడా గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. మీకు కనిపించి కనిపించినంత చూడండి, చిన్నది. పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీకు ఈ బ్లౌజ్ వద్దనుకుంటే బయట మార్కెట్లో కాటన్ బ్లౌజెస్ కానీ, ఇక్కత్ బ్లౌజెస్ కానీ, కలంకారీ బ్లౌజెస్ కానీ అవి వేసుకోవచ్చండి. ఈ శారీస్ని అయితే ఎక్కువగా టీచర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్, ఆఫీషియల్స్ మీటింగ్స్కి ఎక్కువగా తీసుకెళ్తుంటారండి. వీటిలో కలర్స్ అనమాట. ఇది వుడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఇవి. డిజైన్ అయితే ట్రీస్ అయితే సేమే కానీ మధ్యలో బూటీస్ మారుతుంటాయి, మీరు గమనించాల్సింది. ఇది light Lux green colour combination వస్తుందండి. కింద ట్రీస్ అయితే సేమ్ వస్తాయి, మధ్యలో బూటీస్ మారుతాయండి. ఇది కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ డిజైన్ చూడండి, చాలా అందంగా ఉంది వేసుకుంటే sari. Onion pink and snuff colour combination వస్తుందండి. కల్లాత కలర్స్ వస్తాయి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా స్మాల్ చెక్స్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ అండి. అది కూడా ఎలిఫెంట్స్తో వస్తుంది అనమాట. చాలా అంటే చాలా రిచ్గా ఉన్నాయండి, గ్రాండ్గా ఉంటాయి. పార్టీ వేర్కి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా. పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది brown and maroon colour combination వస్తుందండి శారీ.
పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ శారీ. ఈ శారీ వచ్చేసరికి dry mehndi green colour combination వస్తుందండి. అన్నీ కూడా కల్నాత కలర్స్ వస్తాయి. ఈ sari navy blue, sky blue, magenta colour combination అండి. త్రీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా బూటీస్ వస్తాయండి, స్టెప్ బై స్టెప్. ఈ షోల్డర్లో ఎక్కువ వస్తాయి. టూ సైడ్స్ అయితే గంగా జమున బోర్డర్ వస్తుంది. అది కూడా టెంపుల్ బోర్డర్ కూడా వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది బోర్డర్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు, బ్లౌజ్. ఈ శారీస్లో కలర్స్ నెమలి పింఛం కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది డార్క్ మెజెంటా కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ శారీ చూడండి చాలా క్లాసీగా ఉంది. క్లాసీగా శారీస్ కావాలనుకున్న వాళ్ళు వీటిని మాత్రం అస్సలు వదిలిపెట్టద్దండి. ఇది light pista green and off white colour combination వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఇలాగా లైన్స్ డిజైన్, ఆ లైన్స్ డిజైన్ మధ్యలో బూటీస్ వస్తాయండి. పెద్ద పెద్ద బూటీస్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అయితే. మీకు ఈ శారీ చూస్తేనే అర్థమవుతుంది హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అని. పళ్ళు, బ్లౌజ్, పళ్ళుకు కూడా వీవింగ్ వస్తుంది చూడండి, మొత్తం కూడా గ్రాండ్గా వచ్చింది. వీటిలో కలర్స్ అండి. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది శారీ అయితే. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఈ sari dark wine and pink colour combination వస్తుందండి. మిడిల్ పార్ట్ మొత్తం కూడా బూటీస్ వస్తాయి షోల్డర్ వరకు. మిగతా పార్ట్ అంతా కూడా స్టెప్ బై స్టెప్ వస్తుంది. అది కూడా ఆ బూటీస్ కూడా మ్యాంగో బూటీస్ అండి. టూ సైడ్స్ సేమ్ బోర్డర్ వస్తుంది అనమాట. క్రీపర్ అండ్ ఫ్లవర్స్తో సేమ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్. ఈ శారీస్ని అన్ని వయసుల వాళ్ళు కట్టుకుంటున్నారండి. ఇప్పుడు బ్లౌజెస్ బయట మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి చిన్నవాళ్ళు అయితే ఇక్కత్ బ్లౌజులు, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు వేసుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే ఇవే కుట్టించుకోండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఈ sari. Sky blue colour combination వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది dark olive green colour combination వస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ మీరు ఎవరైనా పర్చేజ్ చేయాలంటే ఈ శారీస్ని స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మా స్టాఫ్ మీతో మాట్లాడతారు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారండి. ఈ sari wood and coffee colour combination వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. టూ సైడ్స్ అయితే సేమ్ బార్డర్ అండి. జరీ బార్డర్ వస్తుంది, ఇక్కడ థ్రెడ్ బార్డర్ వస్తుంది అనమాట డిజైన్తో. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మార్కెట్లో అయితే ఇవి ఎక్కడా దొరకవు. Three sixty five days running item అండి ఇది. బ్లౌజ్.
పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. మనకి దగ్గర వాళ్ళకి పెట్టుబడికి బాగుంటాయి, గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయండి. ఇది నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. టీచర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి పెట్టుబడికి కూడా బాగుంటాయండి. మనం స్టూడెంట్స్ గిఫ్ట్ ఇవ్వడానికి వస్తుంటారు ఎక్కువ మా దగ్గర తీసుకోవడానికి, వాళ్ళకి ఇలాంటి శారీస్ ఇస్తే చాలా బాగుంటాయండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఈ sari. Steel grey and violet colour combination వస్తుందండి ఈ శారీ. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా చెక్స్ డిజైన్ వస్తుందండి. సెల్ఫ్ డిజైన్లో చెక్స్ డిజైన్ వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ అనమాట. స్మాల్ బార్డర్స్ కావాలనుకునే వాళ్ళు ఈ శారీస్ని తీసుకోవచ్చండి. ఆ బార్డర్స్లో కూడా మ్యాంగో బూటీస్ వస్తాయి అన్నమాట. పళ్ళు అండి, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇట్లా కలర్స్ అండి. Onion pink and maroon colour combination వస్తుందండి. స్మాల్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీస్ని అసలు వదులుకోవద్దండి. ఈ శారీ చింతపువ్వు colour and maroon colour combination వస్తుందండి. చాలా డిఫరెంట్ అనమాట, ఇలా రావటం రేర్ కలర్ కాంబినేషన్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, please subscribe my YouTube channel అండి. CHANDRA SHOPPING MALL visit చేయండి. CHANDRA SHOPPING MALL మనందరి ఫ్యామిలీ షాపింగ్ మాల్.